హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చి పార్ట్ 2 అండి. నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోకి ఇది పార్ట్ 2 వీడియో అనమాట. నిన్న చేసిన వీడియో అంతా కూడా మీకు నర్మదామ్మ నది అక్కడ స్నానాలు చేయటం అవన్నీ చూపించాం కదా. మేమైతే ఇప్పుడు నర్మదామ్మ నది టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. నదికి టెంపుల్కి ఎంతో దూరం కాదండి, పక్కనే అనమాట. టెంపుల్ చూసారా, చాలా బాగుంది. మేము సరిగ్గా వెళ్ళేసరికి లైట్లు వేశారు, ఫుల్ వర్షం అనమాట. వర్షం ఆగింది చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ మేఘాలు అలా కమ్ముకొని ఉన్నాయి. కొండ ప్రాంతం కదా, చాలా వర్షాలు వచ్చాయన్నమాట. చూసారు కదండి, గుళ్ళు చుట్టూతో కూడా చక్కగా తెల్లగా పాలరాతితో కట్టినంత స్వచ్ఛంగా ఆ నది ఎంత స్వచ్ఛంగా ప్రవహిస్తుందో మనకి టెంపుల్ కూడా అంత స్వచ్ఛంగా ఉందన్నమాట. అన్ని దేవుళ్ళు ఈ గుళ్ళోనే ఉన్నారండి. ఈ దేవాలయం ఎలా కట్టారు అనేది అయితే నేను తెలుసుకోలేకపోయాను, సారీ ఏమి అనుకోవద్దు. కానీ ఒక రామయ్య కానీ, కృష్ణయ్య కానీ, ఒక వినాయకుడు కానీ, శివయ్య కానీ, పార్వతీదేవి కానీ, అన్నపూర్ణమ్మ కానీ, అన్ని దేవుళ్ళు కూడా ఈ టెంపుల్లోనే ఉన్నారనమాట. ఎక్కడికన్నా ఒకవేళ మేము గర్భగుడిలోకి తీసుకెళ్ళి వీడియో తీద్దామంటే ఫోన్ ఏమో అలౌ చేసేవారు కదా, అందుకే బయట నుంచి చాలా వరకు కవర్ చేశానండి. నర్మదామ్మ నది ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించిన చోట ఆ నది ఇక్కడ కూడా ప్రవహిస్తుందంట. సో మనకు నర్మదామ్మ కూడా ఆ నది లోపలే ఉంటుంది. చాలా వరకు ఇక్కడ నీళ్లు స్నానం చేయడానికి పట్టుకెళ్ళనివ్వరు అనమాట. ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఓన్లీ ఒక టిన్నుతో వాటర్ ముంచుకొని పట్టుకెళ్ళాలన్నమాట. నదిలోనే మధ్యలో అమ్మవారు ఉందన్నమాట. అమ్మవారి హారతి కూడా నేను షూట్ చేశానండి, హారతి కూడా మీకు చూపిస్తాను. సో మేమైతే దర్శనానికి వెళ్తున్నాం అనమాట. చాలా వరకు ట్రై చేశాను, అస్సలు ఫోన్లు అనేవి అలౌ చేయలేదన్నమాట గర్భగుడిలోకి. అమ్మవారు ఇక్కడ చూసారు కదా, రాములు వారండి. నేను అక్కడక్కడ షూట్ చేసినంత మట్టుకి దేవుళ్ళని చాలా వరకు తీశాను. రామయ్య తండ్రి మన సైడు అంటే మన ఏపీ గోదావరి సైడు ఉన్న దేవుళ్ళు అటు సైడు ఉన్న దేవుళ్ళకి ముఖ వర్చస్సు చాలా తేడా ఉంటుందండి. ఏంటో అర్థమవదు నాకు, ఆ తేజస్సు ఏంటో తెలీదండి. ఇదైతే నది మధ్యలో ఉన్న ఆలయం అనమాట. ఈ ఆలయంలో నర్మదామ్మ నది చిన్న విగ్రహం అనమాట. అంటే ఒక సైడు తూర్పు వైపుకు తిరిగి ఉన్న విగ్రహం అనమాట. మనకి శివయ్యకి ఎదురుగుండా, అంటే మనకి ఎదురుగుండా శివయ్య ఎదురుగుండా నర్మదామ్మ ఉన్నారనమాట. అది కూడా మీకు చూపేస్తాను, చాలా బాగా అర్థమవుతుందండి. నేను బాగానే చెప్పగలుగుతున్నాను, ఎందుకంటే మేము 3 డేస్ కూడా ఈ గర్భగుడిలో ఈ గుడిలో తిరిగామన్నమాట. ఏ మూల అమ్మవారు ఉంది ఏంటనేది నేను పూర్తిగా కనుక్కొని మీకు ఈ విషయం అయితే చెప్తున్నాను అనమాట. తెలియకుండా అయితే ఏ విషయం చెప్పట్లేదు. శివయ్యకి ఎదురుగా నదిలో మనకి నర్మదామ్మ ఉన్నారనమాట. ఆ అమ్మవారికి గాజుతో కట్టిన మండపంలో తాళాలు వేసేసి పెట్టారనమాట. సో అమ్మవారిని మీకు చూపేస్తున్నాను ఇప్పుడు. చూసారు కదా, ఇదిగోండి నర్మదామ్మ నది. ఆ నది మధ్యలో వెలిసిన నర్మదామ్మ తల్లి అనమాట. చూసారు కదా, గ్లాస్ మండపంతో ఎక్కడికక్కడ లాక్ చేసేసారనమాట. అసలు ఎవ్వరు అలౌ చేయడానికి కూడా లేదు, ఓన్లీ మనకి హారతి ఇవ్వటానికి మాత్రమే అలౌ చేస్తారట.
ఈ శివయ్యకి ఎదురుగా నర్మదామ్మ ఉందన్నమాట. పక్కనే ఏనుగు ఉంటుందండి. ఈ ఏనుగు దగ్గర చాలామంది జనం ఉన్నారు, అందుకనేసి నేను ఏనుగును తీయలేదనమాట. ఏనుగు మధ్యలోంచి దూరతారు అనేసి అంటారు కానీ చాలా చిన్న పిల్లలైతేనే దూరగలుగుతారండి, పెద్దవాళ్ళు అయితే దూరలేరనమాట. ఈ శివయ్య మీద నుంచి వస్తున్న ఈ జలం కూడా ఆ నదిలోంచి తీసుకొచ్చి పెడతారనమాట. అలా వేస్తున్నారండి. మేమైతే వేయలేదు కానీ అంటే ఏ టైంలో పడితే ఆ టైంలో శివయ్యని మనం తాకము ఇటు సైడు, మరి అటు సైడ్ అయితే అలాగా తాగుతారనమాట శివయ్యని. సో మేమైతే ఇక మా వారికి ఇచ్చానమాట. నేనైతే కొంచెం పొట్టిగా ఉంటాను, నాకైతే కనిపించదు. మా వారిని వీడియో తీయమని ఇచ్చి ఫోన్ ఇచ్చితే ఆయన ఏం చేశారంటే షార్ట్ వీడియో రేషియాలో వీడియో తీశారనమాట. సో ఇక తప్పలేదు, మీకైతే దర్శనం చేయించాలి కదా మరి. నర్మదామ్మని నేను ఒక్కదాన్నే నా దర్శనం చేసుకోనేది, మీరు కూడా చేసుకోవాలి కదా. అందుకని చెప్పి ఆ షార్ట్ వీడియో రేషియోలో ఉన్న వీడియోనే నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోండి, చక్కగా హారతిస్తున్నారనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నర్మదామ్మకి హారతి ఇస్తున్న టైంలోనే అక్కడ ప్రవహిస్తున్న నర్మదామ్మకి అంటే నదికి కూడా హారతి ఇస్తారనమాట. ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారో అక్కడ ఇంకా రెట్టింపు జనం అక్కడ ఉన్నారనమాట. మేమైతే ఇక్కడ ఒకరోజు అక్కడ ఒకరోజు అలా కవర్ చేసుకున్నాం అనమాట. హారతి చూసారు కదా జనం ఎంతమంది ఉన్నారో. ఫోన్ పట్టుకుంటే ఫోన్ చేతిలోంచి ఎవరు పట్టుకెళ్ళిపోయినా కానీ తెలియదు అనమాట, అంత క్రౌడ్ ఉందనమాట. జనం అంత అంటే అమ్మవారి దర్శనానికి అంతమంది వచ్చారనమాట. చాలా మట్టుకి అక్కడున్న జనం అందరూ కూడా మన తెలుగు వాళ్ళేనండి. ఒక బ్రాహ్మిన్స్ అంటే పంతులు కానీ అక్కడ సెక్యూరిటీ కానీ మన వాళ్ళు కాదేమో కానీ దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే అనమాట. చాలామంది అందరండి 99% తెలుగు మాట్లాడుతున్నారనమాట. ఓన్లీ మన 99% కూడా టూరిస్టులు మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వారే అనమాట. మీకు జూమ్ చేసి కూడా చూపిస్తానండి అమ్మవారి హారతి అనేది, అంటే అమ్మవారి దర్శనం అనేది. హారతి ఇచ్చేటప్పుడు ఇంకా జూమ్ చేయటానికి అసలు నేను చేయమని చెప్పాను కానీ మా వారికి పాపం సాధ్యం అవ్వలేదనమాట. నేను మీకు ఇది కూడా చూపిస్తాను, చూసి మీరు కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. చూసారు కదా, అమ్మవారిని జూమ్ చేసి తీసాను అనమాట. అలాగే మేము తెల్లవారిన తర్వాత ఇంకా సైడ్ సీన్స్ చూస్తాకి వెళ్తామని చెప్పి అన్నాను కదండి. ఇది ఒక జైన మందిరం అంటండి. జైన మందిరం ఎదురుగుండా స్తూపాలు కట్టారు. అబ్బా అసలు ఎంత బాగా కట్టారు అండి, నాకు కాళ్ళు కాలిపోతున్నాయి. మీరు వీడియో తీయమని ఇచ్చిన తప్పుకి మా వారు ప్రతి వీడియో కూడా షార్ట్ <laughs> వీడియో రేషియోలోనే తీశారనమాట. ఇంకేం చేయనండి, నాకు తప్పలేదు, ఇంకా అలానే పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి నన్ను కొంచెం అర్థం చేసుకుని వీడియో చూడండి. జైన మందిరం అంటండి, ఇది కూడా నేను దూరం నుంచి తీశాను. ఇక్కడ ఏవో హిందీలో రాశారు, మనమైతే మన అట్టేసర మొహాలు మనకు అంత తెలుగు తెలీదు. అలాగే ఇక్కడ సోనాక్షి సిద్ధ సోనాక్షి శక్తిపీఠం అటండి. అమ్మవారిని చూసాము, ఆ అమ్మవారిని కూడా వీడియో తీసాను అనమాట.
చాలా గుళ్ళు ఉన్నాయండి మనకి. దగ్గర దగ్గర ఒక ఆయన చెప్పటం మనకి 11 సైడ్ సీన్స్ అన్నాడు కానివ్వండి, దగ్గర దగ్గర 20 సైడ్ సీన్స్ ఉన్నాయన్నమాట. ఈ 20 కూడా మేము చూసాము. ఇంకా ఇవి అడవి కోతులు ఏంటంటే ఫుడ్ కోసం ఎవరైనా వెళ్తే పాపం కూడా కూడా వచ్చేసామన్నమాట. అక్కడ శనగలు గట్రా ఏమన్నా అమ్మి ఉంటే మా ఆయన గారు కొనేసారు, తింటుంది. అలాగే ఈ టెంపుల్ వచ్చి శ్రీచక్ర టెంపుల్ అన్నమాట. శ్రీచక్రం ఉంటుందంటండి ఈ టెంపుల్లో. చాలా బాగుందండి. ఆ టెంపుల్ కలర్ కూడా నాకు అదొకలా అనిపించింది అనమాట. ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే ఈ టెంపుల్ మనకి దర్శనం ఉంటుందంట. మేము ఓన్లీ బయట నుంచి దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. ఈ టెంపుల్కి లోపలికి వెళ్ళలేదు. అలాగే ఇంకా పురాతన గుళ్ళు ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము. ఇవి అక్కడ ఉన్నవి తీసి పెట్టనమాట. ఈ శివయ్య ఏంటంటే పాతాళ శివయ్య అంటండి. మేము ఫస్ట్ టైం విన్నాము పాతాళ శివయ్య అని. ఫోన్ లైట్లు వేసుకొని కిందకి దిగి వెళ్ళి శివయ్యని దర్శించుకున్నాం అనమాట. ఈ శివయ్య విశిష్టత ఏంటంటే ప్రతి శ్రావణ మాసంలోనూ కూడా మొత్తం ఆ గుడి అంటే ఆ గది ఎంత ఉందో అంతవరకు నర్మదా నది ఇక్కడ వరకు వచ్చేస్తుందటండి. మొత్తం ఆ శివయ్య అందులో మునిగిపోయి ఉంటారంట. మొత్తం ఆ గదంతా కూడా ఒక బావిలా అయిపోతుందంటండి. అలాగే అన్నపూర్ణమ్మ టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇవన్నీ కూడా సైడ్ సీన్స్ అనమాట. అన్నపూర్ణమ్మ దేవి టెంపుల్కి కూడా వెళ్ళామండి. చాలా వరకు ఫోన్ అలో చేయనిచ్చేవారు కాదు. కొన్ని కొన్ని చోట్ల నేను తీస్తూ ఉంటే ఏమో మామూలు వీడియో రేషియోలో తీస్తే మా వారేమో షార్ట్ వీడియో రేషియోలో తీసేవారు. అందుకే కొంచెం ఇట్లా ఉందన్నమాట ఈసారి వీడియో, ఏమీ అనుకోవద్దు. కాకపోతే నేను చూసినవన్నీ మీకు చూపించాలని నా ఉద్దేశం అనమాట. చాలా బాగుందండి అన్నపూర్ణమ్మ టెంపుల్. శివయ్య కూడా అక్కడే భిక్షాటన చేస్తూ అమ్మవారు వడ్డిస్తూ ఉన్న విధానం అనమాట మనకు అక్కడ టెంపుల్ సారాంశం అనమాట.
కూడా అక్కడే భిక్షాటన.
అలాగే ఇంకొక సైట్ సీన్ తీసుకెళ్లారండి మమ్మల్ని. ఇక్కడైతే నేనైతే ఇంక మతిపోయిందనమాట. శివయ్య చాలా పెద్ద లింగాకారం అనమాట అండి. మనకి మామూలుగా అయితే చిన్న చిన్న లింగాకారాలే ఉంటాయి. ఇంత పెద్ద శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. ఇంకొక విశిష్టత ఏంటంటే ప్రతి ఒక్కరు ఇక్కడ వాటర్ పోస్తున్నారు. మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ శివయ్య ఉన్నారు కదండి, శివుడి గుళ్ళో ప్రత్యేకంగా నంది ఉంటుంది. మనకు ఆ నందీశ్వరుడు ఎక్కడున్నాడంటే ఒక అర కిలోమీటర్ కాదులేండి, దగ్గర దగ్గర ఒక 4-5 ఇళ్ళు తర్వాత ముందుకి అంత దూరంలో అన్నమాట మనకి నందీశ్వరుడు ఉన్నారనమాట. ఎలా అంటే అక్కడ నందీశ్వరుడు కొమ్ముల్లోంచి చూస్తే మనకి శివయ్య దర్శనం అవ్వాలి కదా! సో, అంత దూరం నుంచి మనకి శివయ్యని దర్శనం చేసుకునేలాగా ఈ టెంపుల్ నిర్మించారనమాట. చాలా అంటే చాలా అనిపించిందండి. నేనైతే ఇంకా అక్కడికి ఇక్కడికి చూడటమే, నేనైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాను. సో, మీకు ఎలా అనిపించిందో అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. ఇవన్నీ కూడా మేము చూసిన సైడ్ సీన్స్ అన్నమాట.
ఈ సైట్ సీన్స్ అయిపోయిన తర్వాత ఇంకా మరుసటి రోజు మేము మళ్ళీ స్నానానికి వెళ్ళి ఇంకా బయలుదేరామన్నమాట. బయలుదేరే ముందు అక్కడ గురునానక్ దర్బార్ అని చెప్పి వెళ్ళి దర్శనం చేసుకోమన్నారండి. మాకు తెలియదు అనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా మేము దర్శనం చేసుకున్నాం. సో నేను ఆ వీడియో కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ వీడియో గురించి నాకు పెద్దగా తెలీదు. ఇక్కడ ఏవో నేమ్స్ ఉంటే ఆ నేమ్స్ నేనైతే షూట్ చేసి పెట్టానండి. అంతకుమించి నాకు తెలియని విషయాలు చెప్పాలన్నా కానీ తప్పు అవుతుంది, అందుకనే నేను చెప్పలేదు. ఓన్లీ గురునానక్ గారి దర్బార్ అన్నారనమాట. అంతకుమించి ఇంకా నాకు తెలియదండి. ఇది కూడా నేను షూట్ చేసి పెట్టానండి. ఇక్కడ నుంచి జ్ఞాపకార్థంగా ఉండాలని ఒక కొమ్మ మొక్క అయితే తుంచి తెచ్చిపెట్టుకున్నాను. నేనైతే అది నా గార్డెన్లో వేసుకున్నాను అనమాట, గుర్తు కోసం అనమాట. ఈ గుడి చూస్తే మీకు ఏమనిపించింది, ఈ టెంపుల్ గురించి విశిష్టత అనేది ఏంటి మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇంకా వచ్చేసామన్నమాట. మాకు ఇంకా టిఫిన్స్ అయితే రెడీ చేసేసారు. ఇప్పటి వరకు మీకు ఈ సెక్షన్ చూపించలేదు కదా, టిఫిన్ సెక్షన్ అనమాట. చాలా బాగా మాకు ఫుడ్ అనేది ప్రొవైడ్ చేశారండి. చాలా టేస్టీగా కూడా వండి పెట్టారు. బ్రాహ్మణ్స్ భోజనం అంటే నిజంగా ఇలా ఉంటుంది అన్నట్లుగా చూపించారనమాట. సో వాళ్ళ మాటల్లోనే మీకు ఈ భోజనం ఎలా ఉంది, టిఫిన్ ఎలా ఉన్నది అనేది కూడా మీకు చెప్పిస్తాను, ఒకసారి చూసేయండి. ఆంటీ టిఫిన్ ఎట్లా ఉంది? అంకుల్ టిఫిన్ బాగుందా? అంకుల్
ఇంట్లో హోమ్లీ ఫుడ్ లాగా ఉంది.
అవునా, టేస్టీగా ఉందా? చట్నీలు అవి కూడా? ట్రావెల్స్లో రావడం బాగుందా మీకు? హ్యాపీ అనిపించిందా? సో అదండి మేము వెళ్ళిన ట్రావెల్స్లో ఫుడ్ విషయానికి వస్తే అట్లా అనమాట. చాలా బాగా ఫుడ్ విషయంలో మేము ఇబ్బంది పడకుండా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే మేము బయలుదేరిన తర్వాత ఈ 5 అవర్స్ జర్నీలో ఇంకొక 2 టెంపుల్స్ చూపించారు. ఒకటి మహామాయాదేవి శక్తిపీఠం అనమాట. మాతో పాటు వచ్చిన ఫ్యామిలీ మాకు ఇంకా వీడియోకి బాయ్ చెప్పేస్తున్నారు, ఎందుకంటే ఇక్కడితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. అలాగే ఈ టెంపుల్ ఏంటంటే కాలభైరవుడి టెంపుల్ అండి. చాలా బాగుందండి గుడి కూడా. కోనేరు ఉంది, కోనేరులో కాళ్ళు కడుక్కొని దర్శనానికి వెళ్ళాలన్నమాట. మనకి ఏ కాలభైరవుడి గుడిలోని ఎక్కడన్నా ఉన్నిదే కదండి, మనకి చేతికైతే ఖచ్చితంగా తాడైతే కడుతున్నారనమాట. తాడైతే నేను కూడా కట్టించుకున్నాను. చుట్టూతా రామయ్య విగ్రహాలు, హనుమయ్య విగ్రహాలు చాలా ఉన్నాయండి గుడిలో. చుట్టూతా మూగజీవాలు కూడా చాలా ఉన్నాయి. అవే అండి డాగ్స్ ఉన్నాయన్నమాట. ఫుడ్ పెట్టొచ్చు, ఫుడ్ కోసం చూసాను అనమాట. వాటిని చూస్తే నాకు ఏదో జాలేసింది, అందుకే నాకు అసలు వీడియో తీసినా నీకు అస్తమానం ఇదే తలుచుకుంటా అని చెప్పేసి వీడియో తీయలేదనమాట. ఈ పక్కన ఉన్న ఈ స్వామివారు అయితే చేతికి తాడు కడుతున్నారండి. ఈయన దగ్గర తాడు కట్టించుకున్నాం అనమాట. మా వారికి కట్టించాను, నేను కూడా కట్టుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మహామాయాదేవి శక్తిపీఠానికి వెళ్ళామన్నమాట. అక్కడ అస్సలు ఫోను బయటకు తీయటానికి కూడా అలౌ చేయలేదండి.
ఇంకా ఇక్కడ మాత్రమే వీడియో అనేది నేను షూట్ చేశాను అనమాట. మాకు జర్నీ కూడా లాంగ్ కదండి, 5 అవర్స్ ఘాట్ రోడ్లో బస్సులో వెళ్ళాలి కదా, దానివల్ల చాలా నలిగిపోయామన్నమాట. ఇక్కడ వీడియో తీయటానికి వీలుంది, కాకపోతే నేను ఫోన్ పట్టుకోవటానికి చెప్పానుగా మనం చాలా బారుంటాం కాబట్టి వీడియో తీయటానికి నాకు కుదరలేదు. మా వారికి ఫోన్ ఇచ్చి తీయమంటే మళ్ళీ సేమ్ షార్ట్ వీడియో రేషియోలో తీశారనమాట. సో ఆయనే కాలభైరవుడు అండి, మీరు కూడా నమస్కారం చేసుకోండి, తాడు కట్టారనమాట. చూసారు కదా మా మొహాలు బొగ్గుల్లా మాడిపోయినాయి. సో వీడియో అయితే ఇదేనండి. ఎలా అనిపించింది ఈ వీడియో గురించి నేను చెప్పిన విషయాలు గట్రా మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. మా వారు మీకు అందరికీ బాయ్ చెప్పేస్తున్నారు. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. ప్లీజ్ అండి అందరూ లైక్ చేయండి. బాయ్.